నమస్తే అందరికీ, welcome to sunlight properties. నా పేరు విజయ్. నేను ఈరోజు ఎక్సలెంట్ ప్రాపర్టీస్ వారు డెవలప్ చేసినటువంటి ఫామ్ ల్యాండ్ ప్రాజెక్ట్తో ముందుకు రావడం జరిగిందండి. ఈ ఫామ్ ల్యాండ్ ప్రాజెక్టు ఎక్కడ డెవలప్ చేస్తున్నారు, ఎన్ని ఎకరాల డెవలప్ చేస్తున్నారు, అండ్ ఇక్కడ పర్ స్క్వేర్ యార్డ్కి ఏ విధంగా కోట్ చేస్తున్నారు, అండ్ ఇక్కడ ఫామ్ ల్యాండ్ ప్రాజెక్ట్లో వీళ్ళు ప్రొవైడ్ చేస్తున్నటువంటి ఎమ్యూనిటీస్ అండ్ డెవలప్మెంట్స్ అన్ని క్లియర్గా తెలుసుకుందాము. వీడియో స్కిప్ చేయకుండా ఎండ్ వరకు చూడండి. ఈ వీడియో కంప్లీట్గా ప్రమోషనల్ వీడియో. స్క్రీన్ పైన డైరెక్ట్గా కంపెనీలో వర్క్ చేస్తున్న సేల్స్ మేనేజర్ నెంబర్ ప్రొవైడ్ చేస్తున్నాము. సార్ వాళ్ళ దగ్గర మాట్లాడి ఈ వెంచర్ విజిట్ చేసి ఇక్కడ మీరు ఫామ్ ప్లాట్స్ అనేది బుక్ చేసుకోవచ్చు. అండ్ ఇదే విధంగా మీ ప్రాపర్టీస్ని ప్రమోట్ చేయించాలనుకుంటే మా ఛానల్ నెంబర్ సంప్రదించండి. మేము అతి తక్కువ బడ్జెట్లో ప్రమోట్ చేస్తాము. ఇప్పుడు ఎవరైతే ఈ కంపెనీకి సంబంధించిన ఎండి గారు ఉన్నారో ఎండి గారి దగ్గరికి వెళ్ళేసి ఈ ప్రాజెక్టుకు సంబంధించిన డీటెయిల్స్ అన్ని క్లియర్గా తెలుసుకుందాము. వీడియో స్కిప్ చేయకుండా ఎండ్ వరకు చూడండి. ఇప్పుడైతే నేను ఎక్సలెన్స్ ప్రాపర్టీస్ ఎండి అయినటువంటి విక్రమ్ గుప్తా సార్ దగ్గరికి రావడం జరిగిందండి. సార్ నమస్తే అండి.
నమస్తే నమస్తే విజయ్ గారు, బాగున్నారా?
సార్ బాగున్నాను sir, thank you sir.
Very good, very good.
Sir మన వ్యూవర్స్కి మన ప్రాజెక్టు ఎన్ని ఎకరాల డెవలప్ చేస్తున్నారు And మీరు ఇక్కడ ప్రొవైడ్ చేస్తున్నటువంటి డెవలప్మెంట్స్ ఉన్నాయో వాటి గురించి అన్ని క్లియర్గా చెప్పండి.
Yes, okay. వ్యూయర్స్ కింద నమస్కారం అండి. నా పేరు విక్రమ్ గుప్తా అండి, ఎక్సలెన్స్ ప్రాపర్టీస్ చైర్మన్ అండి. నేను ఈ ప్రాజెక్ట్ వచ్చేసి మొత్తం 22 ఎకర్స్ అండి. ఇది లేఅవుట్ 22 ఎకర్స్ మనం డెవలప్మెంట్ చేస్తున్నాము. దీంట్లో వచ్చేసి ప్రతి యూనిట్ 1000 స్క్వేర్ యార్డ్స్ లాగా మనం డెవలప్మెంట్ చేస్తున్నామండి. ప్రతి యూనిట్ 1000 స్క్వేర్ యార్డ్స్ లాగా డెవలప్మెంట్ చేస్తున్నాము.
ఓకే
ఈచ్ యూనిట్ మనం 1000 స్క్వేర్ యార్డ్స్ ఒక యూనిట్ అండి ఇక్కడ.
ఓకే
మనము ఇందులో మనము మన ప్రీవియస్ వెంచర్లో 100 square yards, 200 square yards అట్లా సేల్ చేసాం.
ఓకే
ఇప్పుడు ఏంటంటే ఒక మంచి ఫార్మ్ హౌస్ కాన్సెప్ట్లో మనం డిజైన్ చేసాం. ఇది 1000 square yards అయితే సఫిషియెంట్గా ఉంటుంది.
okay
ఒక 200 స్క్వేర్ యార్డ్స్లో మనం కాటేజ్ కట్టుకున్నాం. మిగతా ప్లేస్ మనం హ్యాపీగా ఎంజాయ్ చేయొచ్చు అనే ఉద్దేశంతో 1000 స్క్వేర్ యార్డ్స్ లాగా ఈచ్ ప్లాట్ చేసామండి ఇక్కడ.
okay, very good sir, thank you అండి.
Yes yes
sir మన వ్యూవర్స్కి ఎక్సలెన్స్ ప్రాపర్టీస్ గురించి ఒక రెండు మాటలు చెప్పండి. అంటే ఎన్ని సంవత్సరాల నుంచి మీరు మార్కెట్లో ఉన్నారు అండ్ ఎన్ని వెంచర్లు కంప్లీట్ చేయడం జరిగింది, వాటి గురించి చెప్పండి.
yeah yes yes. మన కంపెనీ స్టార్ట్ చేసి 3.5 ఇయర్స్ అయిందండి, 3-4 సంవత్సరాలు అయింది. ఇది మన ఎయిత్ వెంచర్ అండి. 8 వెంచర్లు ఇది చేసాము, ఎయిత్ వెంచర్ అండి ఇది. ఆల్రెడీ మనం 7 వెంచర్స్ కంప్లీట్ చేసాము. నెక్స్ట్ మన అన్ని వెంచర్స్ కూడా ఈ వరంగల్ హైవేలో ఉన్నాయండి అన్ని.
ఓకే
మనం ఈ లొకేషన్ ఆల్ ఏరియా సరౌండింగ్స్లో కొన్ని వెంచర్స్ ఉన్నాయి. నెక్స్ట్ రాజపేట సరౌండింగ్స్ కొన్ని వెంచర్స్ ఉన్నాయి.
ఓకే,
ఇది ఎయిత్ వెంచర్ అండి. మాకు జస్ట్ 3.5 ఇయర్స్లో ఎయిత్ వెంచర్స్ మనం కంప్లీట్ చేసుకున్నాం. ఇది 7 complete చేసాం, ఎయిత్ వెంచర్ అండి ఇది.
very good sir, super sir, very good sir.
Thank you అండి.
ఇప్పుడు మన వెంచర్ ఎగ్జాక్ట్గా ఎన్ని ఎకరాలు?
ఇది వచ్చేసి టోటల్ అసలు 22 ఎకర్స్ అండి. ఇది ఫేస్ 1 ఇది.
ఓకే okay
మన ఓవరాల్గా 50 ఎకర్స్ వస్తుంది ఇక్కడ.
ఓకే
ఇది 22 acres phase 1.
okay sir. ఇది ఏదైతే మీరు వెంచర్ డెవలప్ చేస్తున్నారో ఇందులో మీరు ఎలాంటి రోడ్స్ ఇస్తున్నారు అండ్ ఇక్కడ కొన్నటువంటి కస్టమర్స్కి మీరు ఏదైనా లైక్ ఎలక్ట్రిసిటీ కానీ వాటర్ సదుపాయం కానీ వాటి గురించి క్లియర్గా చెప్పండి.
యాక్చువల్లీ ఈ ప్రాజెక్ట్ వచ్చేసి టోటల్ గేటెడ్ కమ్యూనిటీ అండి ఇది.
Okay
22 ఎకరాలు టోటల్ గేటెడ్ కమ్యూనిటీ. దీంట్లో అన్ని ఫెసిలిటీస్ కంపెనీ ఇస్తుందండి.
okay
అంటే కస్టమర్కి కావాల్సిన ఎలక్ట్రిసిటీ కానీ, వాటర్ ఫెసిలిటీ కానీ, నెక్స్ట్ డ్రైనేజ్ కానీ ఎవ్రీథింగ్ కంపెనీ టేక్ కేర్ చేస్తుందండి.
ఓకే
నెక్స్ట్ వచ్చేసి మీకు టోటల్ 22 ఎకర్స్కి 6 ఫీట్ కాంపౌండ్ వాల్ వస్తుంది.
okay
Next so 2 feet solar fencing వస్తుంది. ఎంట్రన్స్ ఆర్చ్ గేట్ అన్నీ వస్తాయి.
okay.
నెక్స్ట్ 24/7 సెక్యూరిటీ పరిధిలో ఉంటుందండి venture.
Okay, very good sir.
Yes.
మీరు 1000 స్క్వేర్ యార్డ్లో ఈచ్ ప్లాట్ అని చెప్పారు కదా.
అవునండి.
సో ఇక్కడ వాళ్ళకి ఎలాంటి బెనిఫిట్స్ మీరు అందిస్తున్నారు? అంటే మీరు ప్లాంటేషన్ అని చెప్పారు కదా, సో ఎలాంటి ప్లాంటేషన్ ఇస్తున్నారు అండ్ దాంతోపాటు వచ్చినటువంటి బెనిఫిట్స్ మీరు ఏ విధంగా షేర్ ఇస్తారన్న విషయం క్లియర్గా చెప్పండి.
ఓకే, అది మనకు మోడల్ డెమో ఫ్లాట్ కూడా రెడీ ఉందండి.
ఓకే.
ఒకసారి మనం అక్కడికి వెళ్దాము, నేను దాంట్లో చూసుకుంటే ఎక్స్ప్లెయిన్ చేస్తాను మీకు.
Okay okay sir. Okay sir.
1000 square ఎలా ఉందో చూద్దాం. ఓకేనా sir?
Okay sir. Okay
Welcome sir. Sir ఇదే సార్ మన మోడల్ ఫ్లాట్ ఇది.
okay
మన 1000 స్క్వేర్స్లో ఎలా ఉంటుందని కస్టమర్కి రెడీగా చూపించడానికి పెట్టాము.
okay
ఇది ఇలా గేట్ కూడా వస్తుంది సార్ మనకి. ఇలా గేట్ తీసుకుని మనం లోపలికి వెళ్దాం రండి.
okay sir. Okay sir. Okay sir.
right sir.
ఏదైతే మీరు 1000 స్క్వేర్ యార్డ్లో మోడల్ ఫ్లాట్ అని చెప్పారు కదా, ఇది వచ్చేసి చాలా బాగుందండి. ఇక్కడ గేట్ రావడం జరిగింది. ఇక్కడ ఎంట్రన్స్లో మాత్రం చాలా బాగుంది.
ఇది మంచి లాన్ ఇలా వస్తుంది మీకు మంచిగా. ఆపే కస్టమర్ వచ్చినప్పుడు ఇలా ఆపే లాన్లో వితౌట్ స్లిప్పర్స్. యాక్చువల్లీ మేమేం చెప్తామంటే స్లిప్పర్స్ లేకుండా, చెప్పులు లేకుండా మీరు నడిస్తే ఏంటంటే చాలా ప్రకృతికి మనము సహకరించినట్టు ఉంటుంది.
ఓకే ఓకే. నేను కూడా వదులుతున్నా సార్.
మనకు ఇలా వదిలితేనే బాగుంటుంది సార్.
చాలా బాగుంది.
ఇలా వచ్చిన న్యాచురల్గా వచ్చినట్టు ఉంటుంది. ఇలా మనకి ఇది చూసుకున్న ఒకసారి మీరు చూసుకోవచ్చు. ఇదంతా సార్ 1000 స్క్వేర్ యార్డ్స్.
ఓకే, చాలా బాగుంది, చాలా బాగుంది.
చూడండి ఎంత పెద్దగా ఉందో. మనం ఇన్ని రోజులు 100 గజాలు 200 గజాలు ప్లాట్ చూసాం కదా, చూడండి ఇదంతా 1000 స్క్వేర్ యార్డ్స్.
అవును. ఓకే.
ఇలా మనం ఒక పెద్ద అపార్ట్మెంట్ కట్టచ్చు, అంత పెద్ద ప్లేస్ ఇది.
అవును అవును sir.
అవును సార్. అట్లా రండి. ఇలా 10 టైప్స్ ఫ్రూట్స్ వస్తాయి సార్ మనకి.
ఓకే
ఆ 10 టైప్స్ ఫ్రూట్స్ వస్తాయి అంటే మనకి 10 రకాలు, ఇంకా అన్ని ఫ్రూట్స్ ఇక్కడ కవర్ అవుతాయి మనకి.
ఓకే
అంటే మన ఎగ్జాంపుల్ మనకి సమ్మర్లో మ్యాంగో, నెక్స్ట్ అరటి, నెక్స్ట్ దానిమ్మ, next జామ, నెక్స్ట్ పప్పాయ, ఉసిరి, ఇలా 10 రకాల మొక్కలు మనం ఫ్రూట్స్ ఇస్తే ఏంటంటే మనం ఇంకా వాళ్ళు బయట ఫ్రూట్స్ కొనుక్కునే అవసరం లేదు.
ఓకే ఓకే okay ఓకే ఓకే okay. సార్ ఇప్పుడు మీరు ఫ్రూట్స్ ఏదైతే మొక్కలు పెడుతున్నారు కదా, ఇక్కడ వచ్చినటువంటి ఫ్రూట్స్ని మీరే తీసుకుంటారా, కస్టమర్స్కి ఏమైనా ఇస్తారా?
అవును సార్, ఈ కస్టమర్ల కోసమే పెట్టాం సార్ ఇవి. <laughs> మాకెందుకు సార్, మాకు ఆల్రెడీ ఇది 8th venture, అన్ని వెంచర్లలో ఉన్నాయి.
Okay okay
ఇప్పుడు ఏంటంటే సార్ ఇది మనం ఏం చేస్తామంటే సార్, మన మొక్కలు రాజమండ్రి కడియం నుంచి తీసుకొస్తాము.
okay
Already 1 year old, 5 feet హైట్లో ఉంటాయి మొక్కలు. మనం తీసుకొచ్చే మొక్కలు 5 feet హైట్లో ఉంటాయి.
okay okay
ఆల్రెడీ గ్రోన్ అప్ ట్రీస్ తీసుకొచ్చి పెడతాం కాబట్టి మనకు 3 ఇయర్స్ నుంచి క్రాప్ స్టార్ట్ అవుతుంది.
ఓకే
అయితే ఈ 3 ఇయర్స్ నుంచి ఫర్ ఎగ్జాంపుల్ కస్టమర్ అయితే తీసుకుంటారో వాళ్ళకి 5 5 KS 3 years తర్వాత 5 5 KS every year పంపిస్తాం.
ఓకే
ఎవ్రీ ఇయర్ ఆ కస్టమర్ డోర్ స్టెప్ డెలివరీ చేస్తాం. వాళ్ళ కమ్యూనికేషన్ అడ్రస్ ఇండియాలో ఎక్కడున్నా సరే, mango 5 KS, next జామ 5 KS, అట్లా 10 రకాల ఫ్రూట్స్ 5 5 KS అంటే 50 KS fruits every year.
okay, very good.
Every year అట్లా కంటిన్యూ 12 ఇయర్స్ పంపిస్తాం.
అంటే ఇక్కడ ఫ్లాట్ కొన్న వాళ్ళు కొనుక్కునే అవసరం లేదు.
ఫ్రూట్స్ కొనుక్కునే అవసరం లేదు. <laughs> అది
చాలా బాగుంది సార్. ఇక్కడ మీరు నెక్స్ట్ ఎర్రచందనం అని చెప్పారు కదా, సో దాని యొక్క డీటెయిల్స్ కూడా చెప్పండి.
ఎస్ సార్. యాక్చువల్లీ ఏంటంటే సార్ మనకి ఈ ఫ్రూట్స్ కామన్గా మనకి 3 ఇయర్స్ స్టార్ట్ అయిపోతుంది. నెక్స్ట్ కమర్షియల్ యాంగిల్ కూడా ఉండాలి, మీకు మంచి ఇన్కమ్ సోర్స్ ఉండాలనే ఉద్దేశంతో మనం దీనిలో రెడ్ సాయిల్ కాబట్టి ఈ సాయిల్కి సూటబుల్ అయ్యే విధంగా ప్లాంటేషన్ చేయాలనే ఉద్దేశంతో రెడ్ శాండిల్ పెట్టాం సార్.
ఓకే
ఎర్రచందనం మొక్కలు పెట్టాం. దీంట్లో ఇప్పుడు ఈ 1000 గజాల్లో మీకు 60 ఎర్రచందనం మొక్కలు వస్తాయి సార్.
ఓకే
ఇవి క్రాప్ రావడానికి మినిమం 2 ఇయర్స్ వెయిట్ చేయాల్సి వస్తుంది.
సార్, ఇక్కడ 12 ఇయర్స్ తర్వాత మరి కస్టమర్స్కి ఏ విధంగా మీరు దాన్ని అంటే లైక్ షేరింగ్ ఎట్లా ఇస్తారు చెప్పండి.
అయితే సార్ మనకి ఆఫ్టర్ 12 ఇయర్స్ కటింగ్ అయ్యే వరకు కంపెనీ టేక్ కేర్ చేస్తుంది ఫస్ట్.
ఓకే.
దానికి కావాల్సిన ఎరువులు కానీ, సెక్యూరిటీ కానీ, కొమ్మలు కట్ చేయడం కానీ ఎవ్రీథింగ్ కంపెనీ టేక్ కేర్ చేస్తుంది.
ఓకే.
12 ఇయర్స్ అయితే కటింగ్ అయ్యి అమ్మేంత వరకు మా బాధ్యత, కంపెనీ బాధ్యత. అమ్మిన తర్వాత ఏదైతే ఇన్కమ్ వస్తుందో మనకి రెవెన్యూ జనరేట్ అవుతుందో దాంట్లో 50-50 షేర్ అండి.
ఓకే.
కస్టమర్కి 50%, కంపెనీకి 50%.
అంటే కస్టమర్ ఎలాంటి ఇబ్బంది పడాల్సిన అవసరం లేదు.
కస్టమర్ అసలు జస్ట్ ఇన్వెస్ట్ చేసి సైలెంట్గా ఉంటే చాలు, మొత్తం కంపెనీ టేక్ కేర్ చేస్తుంది. కటింగ్ అయ్యి డబ్బులు చేతిలో పడదాకా కంపెనీ చూసుకుంటుంది. ఇప్పుడు మనము ఆల్రెడీ మీరు ఫ్రూట్స్ చెప్పాము, రెడ్ శాండిల్ గురించి చెప్పాం కదా. దాంతో పాటు ఏంటంటే కస్టమర్ ఇక్కడే మనం వెజిటేబుల్స్ కూడా పండిస్తున్నాం.
ఓకే.
అంటే టమాటా, వంకాయ ఈ టైప్లా, కాకరకాయ ఈ టైప్లో మనం వెజిటేబుల్స్ ఇక్కడే పండిస్తున్నాం ఆర్గానిక్ వేలో.
ఓకే.
ఆర్గానిక్ ఫుడ్ ఇవ్వాలనే ఉద్దేశంతో వెజిటేబుల్స్ పండిస్తున్నాము. నెక్స్ట్ మీరు చూడండి, ప్రతి మొక్కకి డ్రిప్పిగేషన్ డ్రిప్ కూడా మనకు జర్మన్ టెక్నాలజీ డ్రిప్ మనం వాడితే ఇది వాడడం వల్ల ఏంటంటే మనకి మొక్కలకి ప్రాపర్గా వాటర్ అందుతుంది.
ఓకే. Okay, very good.
అదే సార్,
అంటే వాటర్ ఎక్కువగా రాదు, తక్కువగా రాదు, ఎంతైతే.
తక్కువ రాదు, ఎంత అవసరమో మోతాదులో అంత వాటర్ డ్రాప్ అవుతుంది డ్రిప్పిగేషన్ వల్ల.
Okay sir. Okay sir, ఇప్పటివరకు అయితే వెంచర్ ఎన్ని ఎకరాలు అండ్ వెంచర్లో ఎలాంటి ప్లాట్స్ ఇస్తున్నారు అండ్ ప్లాట్లో మీరు ఇస్తున్నటువంటి మొక్కల గురించి కూడా క్లియర్గా చెప్పడం జరిగింది కదా.
okay.
సో వీకెండ్ వచ్చిన వాళ్ళకు ఎలాంటి సదుపాయాలు కల్పిస్తున్నారు అండ్ ఫెసిలిటీస్ కల్పిస్తున్నారు, వాటి యొక్క డీటెయిల్స్ చెప్పండి.
ఓకే, ఇక్కడ వీకెండ్ వచ్చిన వాళ్ళ కోసం మనం ఒక ఎమ్యూనిటీస్ ఇస్తున్నాం సార్. ఇందులో దీనిలో వచ్చేసి మనకు 6 బెడ్రూమ్స్ ఇస్తున్నాము.
ఓకే. ఓకే.
నెక్స్ట్ స్విమ్మింగ్ పూల్ ఇస్తున్నాము.
Okay.
Next children's play area అండి, అంటే ప్లే ఏరియా ప్లస్ లాన్ అండి.
Okay. ఓకే.
నెక్స్ట్ వచ్చేసి మనము నెక్స్ట్ అడల్ట్స్ దృష్టిలో పెట్టుకుని అవుట్డోర్ గేమ్స్ కూడా ఇస్తున్నాం.
ఓకే.
అంటే cricket, volleyball, shuttle 3 games ఇస్తున్నాము.
Okay.
నెక్స్ట్ ఇంకోటి ఏంటంటే సార్, బర్త్డేస్ మ్యారేజెస్ చేసుకోవడానికి మినీ పార్టీ హాల్ ఇస్తున్నాం. అంటే Birthday చేసుకోవాలన్నా, మ్యారేజ్ చేసుకోవాలన్నా, లేదా దావా చేసుకోవాలన్నా, ఒక మీటింగ్ పెట్టుకోవాలన్నా, అఫీషియల్ మీటింగ్ పెట్టుకోవాలన్నా ఒక పార్టీ హాల్ లా ఉండాలనే ఉద్దేశంతో ఒక 200 మెంబర్స్ కెపాసిటీ పార్టీ హాల్ కూడా ఇస్తున్నాం.
Okay. ఓకే.
అంటే మీకు 6 bedrooms, swimming pool, children's play area, outdoor games, next party hall, ఇవన్నీ మనం ఇస్తున్నాం అన్నమాట. కాబట్టి ఇక్కడ వచ్చిన కస్టమర్ హ్యాపీగా 2 డేస్ ఉండే విధంగా అన్ని ఫెసిలిటీస్ ఇక్కడ ఇస్తున్నాం సార్.
సార్, ఇప్పుడు ఇక్కడ మీరు ప్రొవైడ్ చేస్తున్నటువంటి ఎమ్యూనిటీస్ అన్ని క్లియర్గా చెప్పడం జరిగింది, చాలా బాగున్నాయి.
అవును అవును,
అండ్ ఇక్కడ నేను వచ్చి చూసినప్పుడు ఈ యొక్క ఫ్లాట్ మాత్రం స్పెషల్గా కనిపిస్తుంది.
ఎస్ ఎస్.
దీని యొక్క డీటెయిల్స్ చెప్పండి.
యాక్చువల్లీ ఏంటంటే సార్, మనం దీనిలో ప్రతి ప్లాట్లో మనం కన్స్ట్రక్షన్ చేసి ఇస్తాము అని చెప్పి అన్నాను కాబట్టి ఇది డెమో లాగా మనం రెడీ చేస్తున్నాము.
ఓకే.
ఆల్రెడీ 90% వర్క్ పూర్తి అయిపోయింది, రెడీగా ఉంది ఇప్పుడు.
ఓకే.
ఇదేంటంటే ఇక్కడ ఎంట్రన్స్ వస్తుంది సార్. ఇక్కడ ఇది ఎంట్రన్స్ ఇలా మనం అక్కడ బావి ఇచ్చాము చూడండి, మనం పాతకాలం పద్ధతిలో బావి ఇచ్చాము.
ఓకే. ఓకే.
అంటే అక్కడ మనం వెహికల్ అక్కడ వదిలేసి కాళ్ళు కడుక్కొని లోపలికి మనం వస్తాం కదా చిన్నప్పుడు, సేమ్ అదే ప్యాటర్న్లో మనం ఫాలో అయ్యామన్నట్టు.
ఓకే. ఓకే.
అట్లా ఫాలో అయ్యి అక్కడ వదిలేసి, చెప్పులు అక్కడ వదిలేసి ఇలా మనం వితౌట్ స్లిప్పర్స్ నడుచుకుని వచ్చే విధంగా ఇట్లా మనము ఈ ఏరియా ఇచ్చాము సార్. ఇది పాత్వే ఇచ్చాము.
ఓకే. ఇది పాత్వే ఇచ్చారు ఇట్లా.
ఇది పాత్వే ఇచ్చేసి నెక్స్ట్ వచ్చేసి ఇక్కడ మనము కాటేజ్ కట్టాము అక్కడ అటువైపు కాటేజ్ కట్టాము.
ఓకే. ఓకే.
నెక్స్ట్ ఓపెన్ కిచెన్ కట్టాము. ఇక్కడ వచ్చేసి ఇక్కడ గాజుబో కడుతున్నాం అండి. ఇక్కడ ఇక్కడ మంచిగా మనం హ్యాపీగా సాయంత్రం కూర్చొని కాఫీ తాగడానికి, టీ తాగడానికి, మన కబుర్లు చెప్పుకోవడానికి, ప్రశాంతంగా ప్రకృతి ఒడిలో కూర్చొని సేద తీరడానికి మనం కాటేజ్ కూడా ఇక్కడ కట్టిస్తాం, గాజీబో కట్టిస్తున్నాం అండి.
ఓకే. ఓకే.
ఇక్కడ గాజీబో కట్టిస్తున్నాం ఇక్కడ.
గజీబో కట్టిస్తున్నారు. ఓకే సార్. ఓకే.
నెక్స్ట్ ఇలా కంటిన్యూ వెళ్తుంటే మనం విత్ ప్లాంటేషన్ అంతా రెడీ అయిపోయిందండి. చూడండి మీరు డెమో ప్లాట్.
అవును సార్, చాలా బాగుంది.
నెక్స్ట్ మీకు పూలు తర్వాత చూపిస్తాను, లాస్ట్లో చూపిస్తాను.
ఓకే
నెక్స్ట్ వచ్చేసి ఇలా చూడండి, ఇక్కడ ఒక ఫిష్ పాండ్ లాగా మనము ఫిషెస్ అక్కడ వేసాం చూడండి.
ఓకే
బ్రిడ్జి లాగా ఇక్కడ మనం ఇలా ఎక్కేసి ఇలా చూడండి రండి.
ఓకే ఓకే, చాలా బాగుంది సార్ ఇది.
<laughs>
సార్ ఇక్కడ నేను హైదరాబాద్లో ఫామ్ హౌసెస్ అంటే చాలామంది చెప్పడమే కానీ చేసి చూపడంలో ఎక్సలెన్స్ ప్రాపర్టీస్ మాత్రం 100% చేస్తుంది.
యా షూర్ అండి, షూర్.
చాలా
మా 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 పనితనమే మాకు కనిపిస్తుంది అండి వెంచర్లో.
అవును సార్.
అంటే మా జనరల్గా మనం మా కాన్సెప్ట్ ఏంటంటే మాకన్నా ఎక్కువ మా సైటే మాట్లాడాలి, మా సైటే వాళ్ళకి చెప్పాలి, ఎక్స్ప్లెయిన్ చేయాలి అనే ఉద్దేశంతో ప్రతి వెంచర్ కూడా ఇలాగే డెవలప్మెంట్ చేస్తున్నాము.
అవును,
ఇలా చూడండి ఫిషెస్ వేసాము చూడండి, ఆ ఫిషెస్ తాబేలు ఇంకా వస్తున్నాయండి.
ఫిషెస్ ఉన్నాయి సార్ ఇక్కడ.
ఇది జస్ట్ డెమోలాగా వేసాము.
ఓకే
నెక్స్ట్ వీక్ వరకు మనకు పర్ఫెక్ట్గా దీన్ని డిజైన్ చేస్తాము.
ఓకే ఓకే.
రండి సార్, నెక్స్ట్ కంటిన్యూకి వెళ్దాం.
ఎక్సలెన్స్ ప్రాపర్టీస్ మాత్రము అన్నది అన్నట్లుగా ఏదైతే మీరు బ్రోచర్లో మెన్షన్ చేశారో 100% development చేయడం జరుగుతుంది.
<laughs> Yes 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 sir, yes sir.
ఇదైతే చాలా హ్యాపీగా అనిపిస్తుంది sir. మీరు ఇది వచ్చేసి 1 BHK లాగా ఇది మీరు.
ఇది 1 BHK ఎలా డిజైన్ చేసాము రండి చూపిస్తాను. ఇది ఒక బెడ్రూమ్ లాగా కట్టాము సార్. ఇది ఒక బెడ్రూమ్ లాగా కట్టాము.
Okay
దీంట్లో ఫర్నిచర్ ఇంకా నెక్స్ట్ వీక్ వచ్చేస్తుంది మనకి.
okay
next ఈ బెడ్రూమ్ పక్కన మనకు కిచెన్ కూడా ఇచ్చాము.
okay okay sir.
కిచెన్కి వెళ్దాం రండి ఒకసారి. ఇది ఓపెన్ కిచెన్ సార్. ఇది ఇది వచ్చేసి ఇక్కడ కిచెన్ ప్లాట్ఫామ్ వస్తుంది, ఎల్ షేప్లో కిచెన్ ప్లాట్ఫామ్ వస్తుంది.
ఓకే ఓకే
ఇక్కడ డైనింగ్ వస్తుంది సార్.
ఓకే
ఇక్కడ మనం బయట మనం విలేజ్లలో ఎట్లా కూర్చుంటాం, మనం ఫామ్ హౌస్ ఎలా కూర్చుంటాం, ఓపెన్లో కూర్చొని అక్కడ డైనింగ్ చేసుకోవచ్చు ఇక్కడ హ్యాపీగా.
ఓకే. అంటే చుట్టూ మనకి వెంటిలేషన్ రావడానికి.
ఆ వెంటిలేషన్ రావడానికి ఇలా గ్రిల్స్ పెట్టాము. నెక్స్ట్ నెట్ కూడా వస్తుంది మనకి, ఇంకా ఏమి లోపలికి రాకుండా మంచి వాతావరణంలో ఆపి ఇక్కడే వండుకొని ఫ్రెష్గా వండుకొని ఇక్కడే మంచిగా హ్యాపీగా మనం ఫుడ్ తీసుకోవచ్చు అండి.
ఓకే, మంచి వాతావరణంలో ఫుడ్ తీసుకోవచ్చు.
మంచి లంచ్ డిన్నర్ అన్ని తీసుకోవచ్చు ఇక్కడ.
ఓకే,
ఈ విధంగా తీసుకొని మనం అవే అంటే మనం ప్రకృతిలోకి వచ్చినప్పుడు మనం పిక్నిక్ వెళ్తాం, ఒకప్పుడు చెట్లలోకి వెళ్ళేవాళ్ళు కదా, ఆ విధంగా ఇక్కడ తీసుకురావాలన్న ఉద్దేశంతో ఇలా డిజైన్ చేసాం అన్నమాట.
అవును, బాగుంది సార్ ఇది.
<laughs> అక్కడికి వెళ్దాం ఇప్పుడు, నెక్స్ట్ అదే చూపిస్తాను మీకు.
సార్ ఇక్కడ మీరు స్విమ్మింగ్ పూల్ అని చెప్పారు ఒకసారి. సార్ ఇక్కడ స్విమ్మింగ్ పూల్ అయితే చూస్తే చాలా డిఫరెంట్గా ఉందండి.
ఎస్
ఇలా ఎందుకు ఇది స్విమ్మింగ్ పూల్ చేయడం జరిగిందన్న విషయం చెప్పండి.
ఎస్ ఎస్ సరే, ఎక్సలెన్స్ ప్రాపర్టీస్ అంటే యూనిక్ సార్ ఇది.
ఓకే,
అంటే మనము రెగ్యులర్ స్విమ్మింగ్ పూల్స్ మీరు చాలా చూస్తుంటారు తలసి, ఎక్కడికి వెళ్ళినా అదే ప్యాటర్న్లో స్విమ్మింగ్ పూల్స్ ఉంటాయి, స్క్వేర్లో కానీ రెక్టాంగిల్ కానీ ఉంటాయి.
అవును అవును అవును
అట్లా కాకుండా మనం చిన్నప్పుడు మనం ఎలా చేసాం, చెరువులో మనం కుంటల్లో చేసేవాళ్ళం కదా, ఆ ఫీలింగ్ రావాలనే ఉద్దేశంతో ఒక బీచ్ వ్యూ రావాలనే ఉద్దేశంతో ఇక స్విమ్మింగ్ పూల్ ఇలా డిజైన్ చేసాం సార్.
అవును,
ఎలా అనిపిస్తుంది సార్ మీకు?
చాలా బాగుంది సార్, సూపర్ ఉంది సార్, సూపర్, చాలా చాలా బాగుంది, చాలా బాగుంది సార్.
<laughs> ఇది చూస్తే దుఃఖాలు అనిపిస్తుంది కదా మీకు. ఈ వీడియో తర్వాత మేము స్విమ్మింగ్ చేస్తాం. <laughs>
ఇప్పటి వరకు అయితే మీరు ప్రాజెక్ట్ యొక్క డీటెయిల్స్ అండ్ మీరు ప్రొవైడ్ చేస్తున్నటువంటి ఎమ్యూనిటీస్ అండ్ మీరు ప్రొవైడ్ చేస్తున్నటువంటి స్విమ్మింగ్ పూల్ అండ్ ఏదైతే రూమ్ ఉందో రూమ్ గురించి అండ్ ఫిషెస్ సంబంధించినటువంటి ఫౌంటైన్ ఇవన్నీ క్లియర్గా చేయించారండి.
అవును.
సో ఇంత మంచి ప్రాజెక్టు, లొకేషన్ హైలైట్స్ డౌట్ ఉంటుంది కదా వ్యూవర్స్కి, so location హైలైట్లో ఎగ్జాక్ట్గా చెప్పండి.
Yes yes
సో దాని ద్వారా చూసే వాళ్ళకి ఈజీగా అర్థమవుతుంది. సో investment చేయడానికి కూడా ఈజీగా ఉంటుంది.
yes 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 location వచ్చేసి చాలా బెస్ట్ లొకేషన్ సార్ ఇది.
ఓకే
మనకి నేషనల్ హైవేకి just walkable distance 1 డిస్టెన్స్లో ఉన్నాం మనము. నెక్స్ట్ వచ్చేసి ఇక్కడ మన ఇక్కడ నుంచి 1.5 కిలోమీటర్ దూరంలో మెడికల్ కాలేజ్, హాస్పిటల్. నెక్స్ట్ ఇంకోటి ఏంటంటే సార్, డిస్ట్రిక్ట్ సంబంధించిన ప్రతి బిల్డింగ్ ఇక్కడ కడుతున్నారు.
ఓకే.
అంటే పోలీస్ అకాడమీ కానీ, సూపరింటెండెంట్ ఆఫీస్ కానీ, నెక్స్ట్ డిస్ట్రిక్ట్ కోర్టు మొన్ననే భూమి పూజ చేశారు.
Okay.
81 క్రోర్స్తో కడుతున్నారు.
ఓకే.
ఒక 2 ఇయర్స్లో పూర్తి అయిపోతుంది సార్. ఇది ఒక 2 ఇయర్స్లో సార్ ఇది జనగాం జూబ్లీహిల్స్ కాబోతుంది.
ఓకే.
ఆ ప్రైమ్ లొకేషన్ కాబోతుంది. కాబట్టి ఈ రోజు ఇన్వెస్ట్ చేసిన ప్రతి వ్యక్తికి నాకు తెలిసి 2 years or 3 years double appreciation guarantee వస్తుంది.
ఓకే.
అంత హైలైట్ లొకేషన్ అండి.
ఓకే.
మా ప్రీవియస్ వెంచర్స్ పోలిస్తే ఇది the best location.
Okay.
ఇప్పుడు ఉన్న వెంచర్లలో మాది ఇది హైలైట్ లొకేషన్లో ఉన్నాము. నెక్స్ట్ డెవలప్మెంట్స్ కూడా అంతే స్థాయిలో, హైటెక్ స్థాయిలో డెవలప్మెంట్స్ కూడా చేస్తున్నాం. అంటే ఇక్కడ ఏంటంటే సార్, లొకేషన్ మ్యాచ్ అయింది, మనం చేసే డెవలప్మెంట్స్ మ్యాచ్ అయినాయి కాబట్టి ఇక win to win situation.
అవును సార్. అవును.
Customer తీసుకున్న ప్రతి వ్యక్తికి ప్రాఫిట్స్తోనే బయటకు వెళ్తాడు అన్నట్టు. ఆ విధంగా ఉంటుంది ఇక్కడ.
అవును సార్. సార్, ఇప్పుడు మీరు లొకేషన్ హైలైట్స్ కూడా చాలా బాగున్నాయండి. మంచి లొకేషన్.
ఎస్,
నేను వచ్చేటప్పుడు దారిలో కూడా చూసానండి.
అవును.
హార్డ్లీ మేము 5 మినిట్స్ లోపల ఇక్కడ రీచ్ అయ్యాం జనగాం ఏదైతే సర్కిల్ నుంచి.
ఎస్ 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 అవును.
అండ్ ఇక్కడ ఇంకొకటి ఏంటంటే సార్, మన వ్యూవర్స్కి ప్రైస్ గురించి చెప్పండి.
యా సార్, ప్రైస్ మీరు చెప్తే సర్ప్రైజ్ అవుతారు. చాలా నామినల్ ప్రైజే పెట్టినాం మనం. బేసిక్ ప్రైస్ స్టార్టింగ్లో Just square yard 4500 మాత్రమే అండి.
Okay. Okay.
4500 రూపాయలు మాత్రమే గజము.
Okay.
ఇక్కడ మినిమం 1000 గజాలు ఉంటుంది.
Okay.
45 lakhs అండి. జస్ట్ 45 lakhs.
45 lakhs.
ఈ రోజు ఇన్వెస్ట్ చేసి మీరు వెయిట్ చేస్తే ఓ 10 ఇయర్స్లో ఇది 4 క్రోర్స్ అయినా ఆశ్చర్యం లేదు.
అవును సార్, ఎందుకంటే మీరు ఇస్తున్నటువంటి డెవలప్మెంట్స్ అదే విధంగా ఉన్నాయి.
ఎస్ ఎస్
దాంతోపాటు ఇక్కడ మీరు ఎర్రచందనం ప్రొవైడ్ చేస్తున్నారు.
ఎస్
అండ్ లొకేషన్ పరంగా కూడా ఇది డిస్ట్రిక్ట్ హెడ్ కూడా చాలా దగ్గరలో ఉంది.
దగ్గర ఉంది, ఫ్రూట్స్ వస్తాయి. నెక్స్ట్ మళ్ళీ మీరు ఎప్పుడు బోర్ కొట్టినా వచ్చి స్టే చేయొచ్చు Sir.
Okay.
ఇక్కడ ఏదైతే మనం ఎమ్యూనిటీస్ ఇస్తా అన్నాం కదా, ఇయర్లీ 12 డేస్ ఇక్కడ ఫ్రీ అకామిడేషన్ ఉంటుంది.
ఓకే.
అంటే అతను ఎప్పుడు బోర్ కొట్టినా వచ్చి ఇక్కడ ఉండొచ్చు హ్యాపీగా వీకెండ్లో.
Okay. Okay.
ఇక్కడ గోశాల ఉంటుంది, అన్ని ఎమ్యూనిటీస్ ఉంటాయి సార్ ఇక్కడ A to Z.
Okay.
ఇక మరిన్ని వివరాలకైతే కింద మన నెంబర్ అయితే ఉంటుందో ఆ నెంబర్ కాంటాక్ట్ చేస్తే సరిపోతుంది.
ఓకే. చూస్తున్నారు కదండి, సార్ వాళ్ళ నెంబరు స్క్రీన్ పైన ప్రొవైడ్ చేస్తున్నాను.
Thank you,
సార్ thank you అండి.
thank you so much sir.
Thank you, thank you.
Thank you sir. Sir.